ముగ్గురు కూడా ఇలా తిరిగి నిలబడండి.
ఆలయానికి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.
అసలు లైన్ లేదమ్మాయి.
ప్రార్థన చేస్తూ ఈ దినం సండే స్కూల్
సార్ రండి సార్. అమ్మా ఇక్కడ గ్యాప్ ఇవ్వండి.
రండి నాని,
ప్రార్థన చేసుకుని సెలవు తీసుకున్నాం.
రండి
ప్రార్థన. స్తుతి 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 తండ్రి తండ్రి. ఇంతవరకు నీ కొద్దిగా రక్షణ పోషించిన కాచి కాపాడి భద్రపరిచినందుకే నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా.
శ్రావణి గారు
ఈ రోజు అనేక మంది ఉండగా తండ్రి ప్రభా, ఈ రోజు ఇచ్చే ధన్యతను భాగ్యం అందించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా.
రండి సార్.
అయితే దేవా తండ్రి, ఈ రోజు రెండవ సెంటర్లోని సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. అయితే దూరం నుంచి వస్తున్న బిడ్డలందరినీ దేవా నీ కాపుదల నీ సంరక్షణ వారు దయచేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా.
నమస్తే సార్. రండి సార్.
అయితే దేవా, అందరూ ఇందులో పార్టిసిపేషన్ చేసేలాగా సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా.
అటెన్షన్.
చిన్నపిల్లలు బైబిల్ తీసుకోవాలి తండ్రి ప్రభా. అలాగే బైబిల్ ప్రేమలో కూడా తండ్రి వారికి కావాల్సిన జ్ఞానాన్ని తెలివి దయచేయండి తండ్రి ప్రభా.
నిలబడండి సార్.
యేసయ్య. వారందరూ తండ్రి ప్రభా యేసయ్య బాగా ఆడలాగా సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. తండ్రి వాళ్ళ ప్రయాణం అంతటిలోనే సహాయం చేయమని తండ్రి ప్రభా. ఈ చిన్ని ప్రార్థన పాసన్నిధానం చేసుకోమని త్వరలో రానైన యేసుక్రీస్తు వారిని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అటెన్షన్. ప్రేయర్ బిగిన్. వందే మాతరం.
Praise the Lord. Hallelujah. Sunday school యొక్క మనవి. ఈ రోజు సండే స్కూల్ రివ్యూ జరుగుతుంది కావున స్త్రీల సమాజం వారు, మన సంఘం యూత్ వారు వచ్చి ఇందులో పాల్గొనవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు విచ్చేసిన పెద్దలందరికీ మా పాఠశాల తరపున నమస్సుమాంజలు. ఇవాళ గవర్నమెంట్ ప్రకటించడం ఏంటంటే జెండాని ఎగరవేయమని ఎస్ఎంసి చైర్మన్ గారిని ఎగరేయమని ఆ ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. మా మేడం గారు మీరు పెద్దలు పెద్దలు
నువ్వే ఎగరేయాలి. నువ్వే ఎగరేయాలి, పెద్దలేం కాదు.
చెప్తారు.
నువ్వే ఎగరేయాలి.
అంటే ఆవిడ అభిష్టం ప్రకారం ఎవరిని ఎగరేయాలండి వద్దంటారా?
వద్దు వద్దులేండి, ఎగరేయండి. నువ్వే ఎగరేయమ్మా, నువ్వే ఎగరే.
ఓకే ఓకే సార్.
ప్రోటోకాల్ ఎలా ఉండాలి కానీ నువ్వు కానీ తీయ ఇప్పు, అది ఇప్పు, ఇప్పు ఎగరే.
ప్రోటోకాల్
చెప్పండి రా.
సార్ అటువంటి అమ్మా.
మున్నా.
ఏ మొన్న
అదే అదే పట్టుకోమ్మా.
మొన్న
అది లాగి అక్కడ పైకి లాగి దీన్ని ఇలా పట్టుకో, పట్టుకో చూడు గురుగారు.
ఎలా వచ్చేయండి, ఎలా వచ్చేయండి.
ఇలా చూడు, ఇలా చూడు. మీరు ఇద్దరు కూడా వెనక్కోండి కొద్దిగానే.
సార్ ఉండమ్మా, కొద్దిగా కొద్దిగా వెళ్ళండి, కొద్దిగా సార్.
రే రా, వెళ్ళు, ఎదురుకెళ్ళి ఎదురా, వెళ్ళరా వెళ్ళరా.
పిల్లలు చాలా తక్కువ ఉన్నారండి, ఎంతమంది?
దా వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
ఉండండి, ఉండండి. మీరు పట్టుకునే ఉండండి గురుగారు. ఇది పట్టుకుని ఇలా. అరే ఎవరు తప్పట్లు కొట్టకండి. అలాగే. Salute,
salute salute కొట్టండి.
order, salute, order, salute, order. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। महात्मा गांधी जी की, नेहरू जी की, अंबेडकर जी की, రాధాకృష్ణ గారికి, అల్లూరి సీతారామరాజు గారికి, నేతాజీ గారికి.
भारत माता की, भारत माता की, भारत माता की।
కట్టేయండి, కట్టేయండి మేడం, కొంచెం కట్టింగ్ చేయండి.
కట్టేయండి.
అట్లే కట్టారు.
కొద్దిగా ఇలా సరి చేసి కట్టేయండి.
కొంచెం పైకి లాగి రెండు కలిపి.
పైకి
సరిపోతుంది, సరిపోతుంది.
కట్టేస్తారు, మీరు ఇంకో పని చూసుకోండి ఈ లోపల.
నువ్వు ఎదురుగా అక్కడ నుంచి అటు తిరుగు.
ఎదురుకొచ్చేయండి. మన విద్యా కమిటీ చైర్మన్ గారు కె శ్రావణి గారు మాట్లాడతారు.
తీయండి, సరిగ్గా తీయండి.
78వ స్వాతంత్ర దినోత్సవానికి పెద్దలందరూ, మా పాఠశాలకు పెద్దలందరూ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారములు. నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఈ పాఠశాల తల్లిదండ్రులకు అలాగే పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. అలాగే నా శాయశక్తుల ఈ పాఠశాల అభివృద్ధికి నా శాయశక్తుల ప్రయత్నిస్తానని, చేస్తానని, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకు నా కృతజ్ఞతలు.
మాట్లాడతాను, ఏమన్నా మాట్లాడతారా?
మరి గ్రామ పెద్దలకు, విద్యా కమిటీ చైర్మన్కు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా నమస్కృతులే. మరి ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన పూర్వీకులు మహాత్మా గాంధీ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ ఎలా అయితే జీవించారు అలా త్యాగనిరతతో జీవించాలని కోరుకుంటున్నాను. మరి ఇక్కడ 5వ తరగతి వాళ్ళు ఉండి ఉంటారు. 5వ తరగతిలోనే అల్లూరి సీతారామరాజు ఎదిరించాడు, భగత్ సింగ్ ఎదిరించాడు.
మరి అటువంటి గుణాలు అలవర్చుకుంటూ భగత్ సింగ్ని ఆ రోజుల్లో బ్రిటిష్ వారు దాడి చేసినప్పుడు, మరి ఉరి తీసినప్పుడు ఆ ముఖం ఆనమాలు తెలిస్తే విప్లవం వస్తుందని ముక్కలు ముక్కలుగా నరికి అంత్యక్రియలు చేశారు. మరి అటువంటి గుర్తుంచుకుని భావి భారత పౌరులుగా మీరు వృద్ధిలోకి వచ్చి దేశాన్ని నడిపిస్తారని కోరుతూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను.
ముఖ్యంగా ముందు హై స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే గ్రామ పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు అండి. ఆగస్టు 15 అంటే ఏంటో పెద్దలందరూ చాలా బాగా చెప్పారు. మనం అన్ని పండుగల్లో కంటే కూడా గొప్ప పండుగ ఆగస్టు 15. ఏడింత స్వేచ్ఛగా తిరుగుతున్నాం, చేసుకోగలుగుతున్నాం అంటే ఎంతోమంది ప్రాణ త్యాగాలే ఈ ఆగస్టు 15.
మాదే కదా స్కూల్ పక్కన.
మనం తర్వాత ఉన్న దాంట్లోకి వెళ్దాం. నాకు ఈ స్కూల్కి వచ్చిన వెంటనే ఈ చెత్త గేటు కూడా లేకుండా చూస్తుంటే నాకు ఒక రకంగా అనిపించింది. గత 5 సంవత్సరాల్లో కూడా మరి అలా గేట్ లేకుండానే హై స్కూల్ నడిపారు అని అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది పెద్దలు, మీ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించి, ముఖ్యంగా ఈ అర్జునపేటలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించుకుంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీకు ఏదైనా అవసరం అయితే మీ గ్రామ పెద్దలు చెప్పండి, ఆయన గారు చెప్పండి, ఆయన ద్వారా మాకు చెప్తారు. మేము అన్ని రకాలుగా కృషి చేయలేను కాబట్టి గేటు లేకుండా కూడా ఆ పాఠశాల ఉందనేది నేను ఇప్పుడే చూస్తున్నాను. ఎక్కడ 2 స్కూళ్ళు చూసాం, ప్రతి గిఫ్ట్లు కూడా ఏమైనా అవసరం అయితే మేము ఇస్తున్నాం. మరి మేము చూసినట్టే మరి చాలా మంది నాయకులు చాలా గొప్ప గొప్పగా చెప్తున్నారు మీ అర్జునపేట నుంచి మాకు ఇది లేదు అని గమనించుకోలేకపోయారు అన్న దానికి నాకు చాలా బాధ కలిగి మీకు ఏది కావాలన్నా మమ్మల్ని అడగండి. చంటి గారి ద్వారా, భాస్కర్రావు గారి ద్వారా ఉంటాం.
బాబాయ్ అర్జున్పేట స్కూల్లో ఉంది. ఇది కూడా అయిపోయింది. హై స్కూల్ అవలా, పంచాయతీ అవలా, శివాలయం
అదస
వచ్చేస్తుంది. ఆగు వచ్చేస్తుంది.
రిబ్కా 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 ఇదిగో ఇదిగో అమ్మా తీసుకెళ్ళు.
నెక్స్ట్ పంచాయతీ హై స్కూల్ చదువు హై స్కూల్ చదువు సరే మరి
అట్లా పట్టునే దీవెన ఏమ్మా
బాబా.
వచ్చారా?
పర్లే పర్లే.
ఏమండి ఏమండి మేము కూడా ఫస్ట్ మీరు ఇవ్వాలి.
పూజిత పూజిత మా మెమ్మటే ఎదరగట్టు.
ఎవరు ఫోన్
డబ్బులు కొట్టలే. జోషిని,
హలో,
జోషిని
చెప్పండి.
ఏమంటే మరి ఉంటారండి, ఇలా జరగమ్మా. ఏమండి
క్లాప్స్ కొట్టండి. మెమెంటోస్ గురువు గారు ఇచ్చారండి, జాన్ బాషా గారు.
ఉందండి.
సురేంద్ర గారు,
గురుగారు రండి.
మల్ల గారు,
నెక్స్ట్ ఎవరో చూడండి గురుగారు, హెచ్ఎం గారు. నెక్స్ట్ ఎవరుందో చూడండి.
జోషిని అయిపోయిందా? దివ్య, దివ్య
వెళ్తాను, చూస్తాను.
Thanks అని చెప్పాలి తీసుకున్న వాళ్ళు. అలా
అలాగే.
చెప్తే వాళ్ళు చెప్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
పట్టుకోండి, పట్టుకోండి సార్, పట్టుకోండి.
రండి సూర్యం గారు రండి.
అర్థమైంది, అర్థమైంది.
హెప్సిబా రామ్మ, హెప్సిబా రామ్మ.
తీసుకున్న వాళ్ళు అందరూ కూడా thanks అని చెప్పండి. ఇలా తిరగమ్మ, ఇలా తిరుగు.
తర్వాత పూజిత ఎదురు వచ్చాయి.
పద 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 పద. నెక్స్ట్ గురుగారు పిలవండి. నెక్స్ట్ ఎవరు?
పూజిత, ఇంకో రెండో పూజిత దా.
రెండు సుబ్బారావు గారు కూతురు.
లీలా మనోహరి, లీలా మనోహరి చిన్న
భాస్కరరావు రండి లోపలికి.
ఇటు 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 బ్యానర్ ఏంటంటే
అయ్యో.
గోడ దొక్కండి, గోడ దొక్కండి.
శైలు సంకీర్తన
నెక్స్ట్ చూడు, నువ్వు వెళ్ళిపోకరా, నుంచోరా. పట్టుకో, అలా అలా చూపించు, అది చూడు.
అక్కడ ఉన్నాయి ఇంకా అమ్మా, పౌచులు ఉన్నాయి
ఏడు చూడు చూడు.
Thanks అని చెప్పాలి, బాగా చదువుకోమని చెప్పు.
చూడండి. డబ్బులు కొట్టండమ్మా. రిక్కీ, రేవంత్ రెడ్డి,
నెక్స్ట్ రండి మురళి రా. భాస్కరరావు
ఒకటి.
ఇలా
అరే హలో,
గోల్డ్ బుక్
ఇప్పుడే అవుతుంది అవుతుంది తీసుకో.
మురళి రా.
అదేనమ్మా అవుతుంది, ఆగు, అవద్దా స్టార్ట్ అవ్వలేదు ఇంకా.
విష్ణు జోసెఫ్, యశ్వంత్, ఎనోష్, ఎనోష్,
హలో, ఎలా?
ఎనోష్. ఏమ్మా, ఎవరన్నా మిగిలేరా మనవాళ్ళు? రిబ్కా వచ్చిందా? ఇక రా, రా.
ఈ అమ్మాయి
చైర్మన్ గారు,
ఇచ్చారు.
ఎవరు మిగిలేరండి?
ఎవరో
ఏం చేద్దాం అమ్మ, నీకు వచ్చిందా?
హెచ్ఎం గారు, వెళ్ళొస్తాం,
మీ అందరికి వచ్చిందిగా?
హై స్కూల్ కదా, హై స్కూల్ వెళ్ళిపోయాక వెళ్తుంది కదా.
పంచాయతీ ఆఫీస్ కాడికి. హై స్కూల్ లాస్ట్నే.
బాబు పోలీసులు హై స్కూల్ ఇక్కడికి వచ్చారు.
మన వాళ్ళు వెళ్ళారా లేదా?
పండు.